హాయ్ అండి, నమస్తే. నేను మీ వాణిని. Welcome to Vani kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఆనియన్ పరోటా అండి. మనం లంచ్ బాక్స్లోకి క్విక్గా చేసుకోవాలనుకున్నా కానీ, లేదా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగైనా, లేదా డిన్నర్గా అయినా ఈ ఆనియన్ పరోటాని చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ ఆనియన్ పరోటాని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక బౌలు గోధుమ పిండిని వేసుకోవాలి. ఒక స్పూను ఆయిల్ని వేసుకోవాలి. ఒక అర స్పూను సాల్ట్ని వేసుకొని ఈ ఆయిల్ సాల్ట్ అంతా పిండిలో కలిసే విధంగా చేత్తో బాగా కలుపుకోవాలి.
ఇలా పిండి మొత్తాన్ని బాగా కలిపిన తర్వాత
ఇందులోకి కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. వాటర్ని ఒకేసారి వేసుకోకుండా కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ మనం పిండిని కలుపుకోవాలి. ఇలా పిండి మొత్తాన్ని బాగా కలిపిన తర్వాత ఈ పిండిని ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి. ఈ పిండి నానే లోపల నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్లు పుట్నాల పప్పును వేసుకోవాలి.
మిక్సీ జార్ మూత పెట్టుకొని బాగా మెత్తని పౌడర్ లాగా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా బ్లెండ్ చేసుకున్న పుట్నాల పౌడర్ని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ వేరే బౌల్ తీసుకొని అందులోకి సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. 2 పచ్చిమిర్చిని, చిన్న అల్లం ముక్కని కచ్చాపచ్చ దంచుకొని వేసుకోవాలి. మీరు కావాలంటే పచ్చిమిర్చిని అల్లాన్ని చిన్నగా కట్ చేసైనా వేసుకోవచ్చు. కొంచెం సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి.
నెక్స్ట్ ఒక అర స్పూను సాల్ట్ని వేసుకోవాలి. మనం పిండిని కలిపేటప్పుడు ఆల్రెడీ సాల్ట్ వేసాం కదా, చూసుకొని వేసుకోండి.
అర స్పూను ధనియాల పౌడరు, అర స్పూన్ కారం, అలాగే ఒక అర స్పూను గరం మసాలా వేసుకొని ఇది మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఇలా కలిపిన తర్వాత మనం బ్లెండ్ చేసి పక్కన పెట్టుకున్న ఈ పుట్నాల పౌడర్ని కూడా వేసుకోవాలి.
ఇలా పుట్నాల పౌడర్ని వేసుకోవడం వల్ల మనం ప్రిపేర్ చేసే ఈ ఉల్లిపాయ స్టఫింగ్లోంచి నీళ్ళు ఊరుతాయి కదా, ఆ నీళ్ళని పీల్చుకోవడం కోసం ఇలా పుట్నాల పౌడర్ని వేసుకోవాలి. ఈ ఆనియన్, పచ్చిమిర్చి, ఈ పుట్నాల పౌడరు అంతా కలిసే విధంగా స్పూన్తో బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఈలోపు పిండి కూడా చక్కగా నానిపోయింది.
ఈ పిండిని మళ్ళీ ఒకసారి బాగా చేత్తో ఒక నిమిషం కలుపుకోవాలి. కలిపిన పిండిలోంచి కొంచెం పిండిని తీసుకొని ఇలా రౌండ్గా బాల్ లాగా ప్రిపేర్ చేసుకుని ఇలా వెడల్పుగా చేత్తో అనుకొని మనం ప్రిపేర్ చేసిన స్టఫింగ్ని మధ్యలోకి పెట్టుకొని లోపల స్టఫింగ్ అనేది బయటికి రాకుండా ఈ చపాతీ ముద్దని క్లోజ్ చేసుకోవాలి. లోపల స్టఫింగ్ అనేది కొంచెం ఎక్కువగానే పెట్టుకోండి. ఇలా రౌండ్గా బాల్ లాగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మిగిలిన పిండితో కూడా అన్నిటిని ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి.
నెక్స్ట్ ఈ పరోటాను చేయడం కోసం మనం పూరీ ప్లేట్ని తీసుకొని ఈ పరోటాను వేసుకొని పైన గోధుమ పిండిని అప్లై చేసుకుంటూ మరీ పలచగా కాకుండా మరీ మందంగా కాకుండా ఇలా వీడియోలో చూపించిన విధంగా ఒత్తుకోవాలి. మరీ మనం పలచగా ఒత్తుకున్నట్టయితే లోపల స్టఫింగ్ అనేది బయటకు వచ్చి పరోటా అనేది చినిగిపోతుంది. పైన పిండిని చల్లుకుంటూ జాగ్రత్తగా ఒత్తుకోవాలి. ఇలా మిగిలిన పరోటాలను కూడా అన్నిటినీ ఈ విధంగా ఒత్తుకొని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి.
నెక్స్ట్ ఈ పరోటాలని కాల్చడం కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత ఈ పరోటాని ప్యాన్ మీద వేసుకొని 3-4 నిమిషాలు ఈ పరోటాని కాల్చుకోవాలి. కొంచెం కాలాక పైన ఆయిల్ వేసుకొని ఈ పరోటా మొత్తం ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఒకవైపు కాలాక ఇంకొక వైపుకి టర్న్ చేసుకోవాలి. మిగిలిన పరోటాలను కూడా ఈ విధంగానే ప్రిపేర్ చేసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని వేడివేడిగా ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్కి సర్వ్ చేయండి. చాలా ఇష్టంగా తింటారు.
ఒకసారి ఏం చేయాలో తోచినప్పుడు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా లేదా లంచ్ బాక్స్లోకైనా లేదా నైట్ డిన్నర్గా అయినా.
కర్రీ కూడా స్పెషల్గా ఏం చేయాల్సిన అవసరం లేదండి. మన ఇంట్లో ఏ కర్రీ ఉంటే ఆ కర్రీతో తినేయొచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఆనియన్ పరోటాను చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు చేయాలి అనిపిస్తుంది కదా. ఇంకా లేట్ చేయకుండా మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.